హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది కదా వీడియో అప్లోడ్ చేసి. ఇక్కడ మార్నింగ్ టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అలా అవుతుంది. ఇంకా గొర్రెల మందనైతే మేతకైతే తోలుకెళ్తున్నారు చూడండి. చక్కగా గుంపులు గుంపులుగా ఎలా వెళ్తున్నాయో. అలాగే ఈవినింగ్ ఏ టైంకి వస్తాయి కూడా నేను ఆ వీడియోని కూడా క్యాప్చర్ చేసి చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ అక్క వాళ్ళ చిన్న బాబు Joel అనమాట చూడండి. స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. ఇంకా వచ్చేసి వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఎంత గారాబం పోతున్నాడో చూడండి. ఎంతైనా పిల్లలు తల్లి దగ్గర కన్నా అమ్మమ్మ దగ్గర ఎక్కువ గారాబం పోతూ ఉంటారు కదా. మా అక్క పిల్లలు కూడా అంతేనండి. చూడండి, వాడు చిన్ని పిల్లోళ్ళలాగా ఎంత ఎచ్చులు పోతున్నాడంటే.
చిన్నపిల్లోడు ఏంటి?
ఇక్కడ అక్క అంటుంది, నువ్వేమన్నా చిన్న పిల్లోడివా ఏంటి అని అంటుంది. చూడండి ఎంత గారాబం అంటే.
నీ ఫ్రెండ్ ఎవరమ్మా?
స్కూల్ నుంచి రాగానే ముందు ఇంట్లో ఉన్న వాళ్ళు వాడిని దగ్గర తీసుకొని ముద్దు పెట్టుకోవాలన్నమాట. తర్వాత స్నాక్స్ అయితే ఇవ్వాలి. అండ్ ఇంకా ఈవినింగ్ టైం అయితే ఫోర్ థర్టీ అలా అవుతుంది చూడండి. పల్లెటూరు చక్కని వాతావరణం, చాలా ఆహ్లాదంగా ఉంది. చుట్టూ పొలాలు, పచ్చని చెట్లు, మధ్యలో మా ఇల్లు అనమాట. చూడండి, కనిపిస్తున్న ఇల్లు మా ఇల్లు అనమాట. పల్లెటూరులో ఉంటే చాలా బాగుంటుంది కదా అండి. ఇవి వచ్చేసి మా చెట్లు కాసిన వంకాయలు అనమాట. చూడండి, వీటిలో రెండు రకాల కాయలు ఉన్నాయి. ఇంకా టైం అయితే ఫైవ్ అయింది. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి కరెక్ట్గా మేత మేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాయి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే Vinny cooking channel subscribe చేసుకోండి. Thanks for watching.